ఓం శ్రీ గురుభ్యో నమః. 2025 సంవత్సర ఫలితాల్లో భాగంగా 10వది మకర రాశి. ఈ రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 1, 2, 3, 4 పాదములు, మరి ధనిష్ట 1, 2 పాదాలు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14. ఆదాయం కంటే వ్యయమే ఎక్కువ కనిపిస్తున్నదండి. జాగ్రత్తగా పొదుపు పాటించాలి, అనవసరంగా ఖర్చు పెట్టకుండా. రాజపూజ్యం 4, అవమానం 5. ఇక్కడ కూడా కొంచెం సహనం వహించాలి. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్య గ్రహాల బలం బాగుంది. ఏలినాడు శని దోషం తొలగటం వలన మీకు కూడా అంత అనుకూలంగా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా మీకు సాగుతుంది. ఇంటా బయట కూడా మీకు గౌరవం పెరుగుతుంది గతంలో కంటే. అయ్యా, బహుమానాలు పొందుతారు. మీరు చేసే ఉద్యోగాల్లో కానీ సంఘ సేవలో కానీ మీరు బహుమతులు పొందే అవకాశం ఉంది. అయ్యా, అప్రయత్న ధనలాభం, అనుకోకుండానే మీకు ఏదో రకంగా డబ్బు మీకు కలిసి వస్తుంది అన్నమాట అండి. అయ్యా, అన్ని వర్గాల వారికి కూడా యోగదాయకంగా ఉంది ఈ రాశి వాళ్ళకి. స్వశక్తి మీద మీరు నమ్మకం కలుగుతుంది. అంటే ఏంటి, అది దాకా ఏవో పరీక్షలో లేకపోతే ఏదైనా ఉద్యోగాల్లోనో ప్రయత్నించినా రాలేదనుకోండి, కొంచెం నమ్మకం పోతుంది. అటువంటి వాళ్ళు ఇవాళ కొంచెం పట్టుదలతో ఉంటే సాధిస్తారు. నేను చేయగలను, నేను ఈ పరీక్ష పాస్ అవ్వగలను, నేను ఈ ఉద్యోగం పొందగలను నేను అని ఈ విధంగా మీకు మీ స్వశక్తి వలన మీకు కొంచెం ఈ సంవత్సరం నమ్మకం కలిగేటువంటి, అంటే కొంచెం ఫలితాలు కొంచెం అనుకూలంగా వస్తాయి మీకు. ఆ నమ్మకం కలిగే అవకాశం కల్పిస్తుందండి. మీకు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కనిపిస్తున్నది. నష్టద్రవ్య లాభం, అదివరకు ఏదైనా పోగొట్టుకున్న డబ్బు ఉంటే తిరిగి వస్తుందండి మీకు అది. శత్రుజయం, వాహన సౌఖ్యం, ఆదాయానికి మించిన ఖర్చులు కొంచెం పెట్టాల్సి వస్తుంది. సహనం, జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఆదాయం 8 ఉంటే వ్యయం 14 ఉంది కదా మీకు, అందుకని జాగ్రత్తగా ఉండండి, సంయమనం పాటించండి. ముఖ్యంగా సోదర వర్గంతో మీకు విరోధాలు వచ్చే అవకాశం ఉందండి, జాగ్రత్తగా వహించాలి మాట మాట మాట్లాడేటప్పుడు. అన్ని వృత్తుల వారికి ఆనందదాయకంగా సాగుతుంది. పెద్ద దాంట్లో మీకు విజయం లభిస్తుంది. అయ్యా, మీ యొక్క ప్రశాంతమైన జీవితం మీరు అనుభవిస్తారు. ఏప్రిల్ నెలలో కొంచెం రుణబాధలు తొలగుతాయి. మేలోకి వచ్చేటప్పటికి మళ్ళీ కొంచెం అనుకోని ఖర్చులు వస్తాయి. జూలైలో ధనలాభం మీకు, ఆలోచనలు కార్యరూపంలో కూడా వస్తాయి. ఆత్మీయులతో ఒకళ్ళ పరిస్థితి కొంచెం ఆందోళనకరంగా ఉండొచ్చు ఇప్పుడు జూలై నెలలోనండి. ఇంకా ఆగస్టులోకి వచ్చేటప్పటికి ఆరోగ్య లోపం కనిపించవచ్చు, కొంచెం శ్రద్ధ వహించాలి ఆరోగ్యం పట్ల. సెప్టెంబర్లో మిత్రులే మీకు శత్రువులుగా మారే అవకాశం కూడా కనిపిస్తున్నది. అయితే చివరికి వాళ్ళ తప్పు తెలుసుకొని మీతో స్నేహంగానే ఉంటారు. నవంబర్లో మీకు ధన వ్యయమయ్యే అవకాశం కనిపిస్తున్నది. అయ్యా, అందువల్ల మీరు మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి ప్రశాంతమైన జీవితం, యోగకాలం అనే మనం చెప్పుకోవచ్చు. జీవితంలో మీకు ఈ సంవత్సరం స్థిరత్వం ఏర్పడుతుంది. అది ముఖ్యమైన విషయం అండి. ఒక స్టెబిలిటీ వస్తుంది, మీకు స్థిరత్వం ఏర్పడుతుంది జీవితం ఈ రాశి వాళ్ళకి. ఇక అదృష్ట సంఖ్యలు 1, 3, 7, 9 మీకు అదృష్ట సంఖ్యలు. అలాగే అదృష్ట వారాల కింద చెప్పుకోవాలంటే బుధ, గురు, శుక్రవారాలు మీకు అదృష్ట వారాలుగా చెప్పుకోవచ్చు. స్వస్తి.